నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Sudhakar Silks కి వచ్చామండి. వీళ్ళ దగ్గర అయితే మనం చాలా వీడియోస్ చేసాము. ప్రతి వీడియోకి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఎందుకంటే sarees అంత బాగుంటాయండి వీళ్ళ షాప్లో. అండ్ ఈరోజు వచ్చేసి మనం లైట్ వెయిట్ pattu sarees వీడియో అయితే చేస్తున్నామండి. ఆల్రెడీ దీని మీద వీడియో చేసాము. అసలు స్టాక్ అంతా కూడా విత్ ఇన్ టూ త్రీ అవర్స్లో సోల్డ్ అవుట్ అయిపోయింది. సో అందరూ కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారండి ఈ sarees. సో అందుకని చెప్పేసి మనమైతే ఈరోజు లైట్ వెయిట్ pattu sarees వీడియో అయితే చేయడం జరిగిందండి. sarees అయితే చాలా బాగున్నాయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సూపర్ సూపర్గా ఉన్నాయండి sarees. కలర్ కాంబినేషన్స్ కానీ క్లాత్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి sarees అయితే చూడబోతున్నాం.
నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. అడ్రస్ మెన్షన్ చేస్తున్నాండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, సిక్స్టీన్ ట్వంటీ టూ పిల్లర్ నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుందండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్సే మనం రీటైల్గా మనం సెండ్ చేస్తున్నాం. మన దగ్గర daily wear cotton printed sarees, అలాగే handloom Gadwal, Venkatagiri, Kanchi cotton, Mangalagiri cotton, different handloom sarees, fancy, Banaras, Kanchipattu, total all varieties available ఉంటాయండి. పెట్టుబడి sarees దగ్గర నుంచి మంచి ఫ్యాన్సీ sarees, pattu sarees అన్నీ ఉంటాయండి. ఒకసారి తప్పకుండా షాప్ విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో చూసి తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అని చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఈరోజు మంచి బ్యూటిఫుల్ ఐటమ్ చూస్తున్నామండి. చాలా చాలా బాగుంటాయండి. మనం లాస్ట్ వీక్ ఒక వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చిందండి ఈ ఐటమ్కి. స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ తెప్పించానండి. కొన్ని కలర్ కాంబినేషన్స్ కొంచెం క్రియేషన్ చేపించి కొన్ని డిజైన్స్ కూడా మార్పు చేసామండి. pattu sarees అండి, లైట్ వెయిట్ pattu sarees, అందరికీ అందుబాటు ప్రైజులు, తక్కువ బడ్జెట్లో మంచి పట్టు శారీలు మనం యూజ్ చేసుకోవాలంటే మంచి ఫ్యాబ్రిక్ అండి. పెట్టుబడులకైనా కొంచెం దగ్గర వాళ్ళకి, కొంచెం దగ్గర రిలేషన్స్కి కొంచెం పట్టు స్టైల్ పెట్టాలి, మన బడ్జెట్లో ఉండాలి అని వాళ్ళకి ఈ టైప్ చాలా మంచి ఐటమ్ చెప్పచ్చండి. ప్యూర్ క్వాలిటీ అండి, లైట్ వెయిట్ పట్టు, కంచి pattu sarees అండి, చాలా బాగుంటాయి. అవి sarees ఎలా ఉన్నాయో క్లియర్గా colour combination, price, different designs ఉంటాయని అన్ని క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. మీకు నచ్చిన శారీ మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఐటమ్ చేస్తాం. ఫస్ట్ కలర్ కాంబినేషన్ చూస్తున్నామండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఫస్ట్ శారీ మంచి బెస్ట్ శారీ చూపిస్తున్నానండి. మంచి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి చక్కటి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ పళ్ళు వస్తుందండి. శారీ ఓపెన్ చేస్తామండి. ప్రతి చీర క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ మనకు క్లారిటీగా తెలిసిపోతుంది కలర్ కాంబినేషను.
ఇలా ఓపెన్ చేసినప్పుడు మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. శారీ చూడండి, శారీ మొత్తం మనకు ఓవరాల్గా డిజైన్ సిల్వర్ జరీ గోల్డ్ జరీ తోటి శారీ మొత్తం ఇట్లా బుట్టీస్ వస్తుంది, ఒక లీఫ్ డిజైన్ లాగా వస్తుంది. టూ సైడ్స్ మనం విత్ ఖడీ బార్డర్ అండి. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. సాఫ్ట్ పట్టు క్లాత్ అండి. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, శారీ వన్ మీటర్ పళ్ళు, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. Blouse contrast blouse. Saree cost best price అండి, అందరికీ అందుబాటు ప్రైస్లో మన బడ్జెట్లో మంచి పట్టు శారీ మనం చూపిస్తున్నామండి. Only two thousand seven hundred rupees అండి, రెండు వేల ఏడు వందల రూపాయలు. ఇందులో డిజైన్స్ చక్కటి డిజైన్స్, కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అన్నీ క్లియర్గా చూపిస్తాను. మరొక కలర్ మంచి డిఫరెంట్ కలర్ అండి, గ్రీన్లో డిఫరెంట్ షేడ్ కానీ పింక్ కలర్ కాంబినేషన్. అన్ని కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వస్తాయి.
లాస్ట్ టైం వీడియోలో కూడా చాలా ఫాస్ట్గా సేల్స్ అయిపోయినాయి కదండి ఇవి.
చాలా తొందరగా సేల్ అయిపోయింది మేడం.
ఎందుకంటే మనకేంటంటే కలర్ కాంబినేషన్స్, క్లాత్ బాగుంది అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ పెట్టారు కదా మీరు.
అవును మేడం, మార్కెట్లో అయితే three thousand eight hundred to four thousand దాకా సెల్లింగ్ ఉందండి.
అవునవును
అది వాళ్ళు హోల్సేల్ ప్రైస్ అని మెన్షన్ చేస్తున్నారు. నేను ఒక వీడియో ఒక వీడియో చూస్తే నేనే స్టన్ అయిపోయాను.
అవునవును. <laughs>
Same item three thousand nine hundred nine hundred rupees అండి, మాది హోల్సేల్ షాపు, హోల్సేల్ రేట్కి ఇస్తామని చెప్పారు. కానీ చూడు ఎంత మనం వేరియేషన్ చూపిస్తున్నాం చూడండి కస్టమర్.
ఓకే ఓకే. <laughs>
మనం అయితే ఓన్లీ మనం టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి మనం ఇస్తున్నాం.
అవును, బాగుంది చీర,
మంచి blue and green colour combination. మరొక కలర్ చక్కటి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ కొత్తగా క్రియేషన్ చేశామండి. పిస్తా గ్రీన్ కలర్ అండి. పళ్ళు వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ చూడండి ఎంత డిజైన్ ఎంత చక్కగా ఉంటుంది, ఫినిషింగ్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఫినిషింగ్ కానీ మనకు డిజైన్స్ కానీ చాలా చాలా బాగున్నాయండి. Only two thousand seven hundred rupees. ఇదైతే సూపర్ ఉందండి కలర్. చక్కటి పింక్ అండి. పింక్లో కూడా బేబీ పింక్లో డిఫరెంట్ కలర్ చూడండి ఎంత బాగుంది సార్ అయితే.
చాలా బాగుంది కలర్. ఇది పళ్ళు కూడా మనకి కాపర్ డిజైన్లో, కాపర్ వీవింగ్లో వచ్చినట్టుంది కదండి.
అవును, కాపర్ వీవింగ్ వచ్చింది. అవుట్ లైన్లో మనం సిల్వర్ జరీ తీసుకున్నాం పళ్ళు అవుట్ లైన్లో.
ఓకే ఓకే ఓకే
మిడిల్లో కూడా మనం కాపర్ జరీ తీసుకున్నాం కాబట్టి సేమ్ ఇదే కాన్సెప్ట్ మళ్ళీ పళ్ళు తీసుకున్నాం.
ఓకే, చాలా బాగుంది.
అది
ఏ శారీ అయినా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడే కదండి.
any saree two thousand seven hundred rupees అండి.
okay
బెస్ట్ ప్రైస్ ఇస్తున్నానండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. క్వాలిటీలో ఏం కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ మనం చేపిస్తున్నామండి. వీవర్స్ తోటి కన్సల్ట్ అయ్యేసి చూడండి. Blue with green colour combination,
okay,
మంచి రాయల్టీ కలర్ అండి, గ్రే కలర్.
కలర్స్ చాలా ఉన్నాయండి. అంత కొత్త స్టాక్ వచ్చింది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. మళ్ళీ కొన్ని కలర్స్ మిస్ కాకుండా ఉంటారండి. ఎందుకంటే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నవి. కొంచెం స్టాక్ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం లెంతీ వీడియో రావచ్చు. అన్నీ క్లియర్గా ఓపెన్ చేస్తాను కాబట్టి కొంచెం టైం పడుతుంది మనకు. సరే చూడండి ఎంత బాగుందో,
చాలా బాగుందండి.
బ్లూ విత్ గ్రీన్, నెమలి పింఛం బ్లూ కలర్ అండి. ఎంత బాగుంది చూడండి.
ఈ శారీ బాగుంది, తీసుకుని పక్కన పెట్టుకుందాం అనే లోపల ఇంకో మంచి శారీ చూపిస్తున్నారు మీరు.
అలా ఉన్నాయి మేడం స్టాక్ అంతా ఫ్రెష్ స్టాక్.
అదే అదే అవునవును.
కొన్ని కలర్స్ కూడా కొంచెం క్రియేషన్ చేయించాను. మనం లాస్ట్ టైము మనం వన్ వీక్ బ్యాక్ చూపించిన డిజైన్స్కి ఇప్పుడు డిజైన్స్ కంప్లీట్గా మనం చేంజ్ చేయించాం.
Okay,
Bottle green with pink colour combination, చక్కటి ఆనంద బ్లూ అండి, blue with pink colour combination. ఎంత
ఇవన్నీ కూడా butis flower design, different different designs లాగా వచ్చినాయి కదండి.
అవును, ఎంత బాగుంది చూడండి సారీ. మరొక కలర్ ఎంత బాగుంది చూడండి కలర్. ఏ కలర్కి ఆ కలర్ చక్కటి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే
ఇది కూడా మంచి కలర్, స్టార్టింగ్లో మనం చూసాం కదా
స్టార్టింగ్లో చూసిందండి సేమ్ పీస్ ఇంకొకటి వచ్చింది. ఎంత బాగుంది చూడండి సారీ అయితే. ఇది కూడా కొత్త క్రియేషన్ చెప్తామండి. Pink and ఆనంద బ్లూ కలర్.
బ్లూ,
మనం pink and green, pink and maroon చూస్తున్నాం కదా, డిఫరెంట్ కలర్ చేపించాం. Pink with light ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్.
ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి కలర్,
మంచి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది ఇది కూడా.
మీరు వీడియో చూడంగానే మీకు నచ్చితే ఇమీడియట్గా మీరు బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతుంది.
చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా సేల్స్ అయిపోతున్నాయండి.
అవును,
ఎందుకంటే పెట్టిన వన్ డే లోపల అయిపోతున్నాయి. సో ఎవరన్నా చూసేవాళ్ళు ఉంటే ఒకవేళ బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో క్లాత్ బాగుంది అండ్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే టూ డేస్ త్రీ డేస్ తర్వాత మెసేజెస్ చేసి మళ్ళీ అయ్యో స్టాక్ అయిపోయింది అంటారు అని అంటున్నారు. బట్ ఏంటంటే సేల్స్ అంత ఫాస్ట్గా ఉన్నాయండి. సో వీడియో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి.
green with baby pink colour combination. మరొక కలర్
ఇది కూడా బాగుందండి, మంచి కలర్.
లైట్ లెవెండర్ కలర్ అండి. ఎంత బాగుంది శారీ ఫినిషింగ్ చూడండి మేడం, ఎంత చక్కగా ఉంది చూడండి ఫినిషింగ్. ఇంత తక్కువ ప్రైస్ అయినా సరే క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీని చేపిస్తున్నామండి. యాక్చువల్గా మనకి ఈ డిజైన్స్ ఇవన్నీ మామూలుగా eight to ten thousand piece pattu sarees వస్తాయి కదా, ఆ శారీస్లో వచ్చే డిజైన్స్ తక్కువ ప్రైస్లో మంచి అందరికి అందుబాటు ప్రైస్లో మనం డిజైన్స్ చేపించామండి. ఇవి blue with pink colour combination.
ఎంత చక్కగా ఉంటుంది శారీ. మరొక colour baby pink with royal blue,
బాగుంది, ఇది కూడా చాలా బాగుందండి.
super ఉందండి చీర అయితే, మస్తుంది పీస్. ఈ డిజైన్ కూడా చూడండి మేడం, మామూలుగా రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ చేయించాం. దీనిలో మళ్ళీ మీనా వర్క్ కూడా చేయించాం.
అవును,
ఈ మీనా వర్క్ చేసిన వల్ల శారీ ఈ బుటీస్ అనేది బాగా హైలైట్ అవుతుంది, హైలైట్ అవుతుంది.
ఓకే ఓకే, చాలా లుక్ వచ్చిందండి శారీకి.
కానీ శారీకి కొంతమంది ఈ మీనా బుట్టి మనం చేపిస్తే యాక్చువల్గా వేవర్కి ఛార్జ్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. మనం కాంప్రమైజ్ కాకుండా వేవర్కి మనం ప్రైస్ అని ఎక్కువ ఇచ్చేసి మనకు క్వాలిటీ బాగుండాలి, చూడంగానే శారీ అట్రాక్ట్గా ఉండాలని చెప్పి ప్రతి చీరలో మీనా వర్క్ అనేది మనం చేపించాం.
లైట్ వెయిట్లో చాలా రిచ్ లుక్ ఉండే sarees అండి ఇవన్నీ కూడా. అసలు ఏ శారీకి ఆ శారీ చాలా బాగుంది.
మరొక కలర్ చక్కటి వైన్ కలర్కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్,
ఇది కూడా మంచి కలర్.
మంచి ఏ పీస్ కా పీస్ బాగుంది మేడం.
మీరు అన్నట్టుగా ఏదది యూనిక్గా ఉన్నాయి కలర్స్,
మరొక కలర్ మంచి మెజెంటా కలర్, మెజెంటా కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్. మరొక colour pink with lemon yellow combination.
బాగుంది ఇది కూడా.
క్లియర్గా ఇట్లా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, ఎందువల్లంటే డిజైన్స్ మనకు కం కన్ఫ్యూజ్ కాకుండా సేమ్ డిజైన్ మీకు డిస్పాచ్ చేస్తాం. ఎందుకంటే ఇట్లా మీకు ఇట్లా ఓపెన్ చేసినప్పుడు పంపించేసిన అనుకోండి మనకు క్లియర్గా ఉంటుంది డిజైన్.
క్లియర్గా ఉంటుంది, కన్ఫ్యూజ్ కాకుండా.
మనకు సేమ్ డిజైన్ కన్ఫ్యూజ్ కాకుండా సేమ్ శారీ మనం డిస్పాచ్ చేస్తామండి. లే నియరెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం షాప్కు తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. ఫ్యాన్సీ sarees దగ్గర నుంచి హ్యాండ్లూమ్ sarees, అన్ని pattu sarees అన్నీ ఉంటాయండి. ఒకసారి తప్పకుండా షాప్ కూడా విజిట్ చేయండి. ప్రైజెస్ మన క్వాలిటీ అనేది మీరు చూడొచ్చండి. శారీ చూడండి ఎంత బాగుందో,
మంచి కలర్ కాంబినేషన్,
మంచి లైట్ పీచ్ కలర్, పీచ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్. మరొక డిజైన్ అండి,
మంచి కలర్,
లైట్ వైలెట్ కలర్, ఎంత బాగుంది చూడండి saree.
డబుల్ షేడ్ వచ్చినట్టుంది కదండి.
Shade double shade madam.
Okay,
Saree చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి పీస్.
చాలా బాగుంది,
శారీ చూస్తే క్లారిటీగా ఉండాలి మేడం. ఏదో మనం చేపిస్తున్నాం ప్రైస్ తక్కువ ఇస్తున్నాం, మన ప్రైస్తో పాటు క్వాలిటీ కూడా మనం మెయింటైన్ చేయాలి. అది అప్పుడే మనకు రెస్పాన్స్ మనకు కరెక్ట్గా ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో, parrot green with royal blue, చక్కటి గ్రే కలర్ అండి.
చాలా బాగుంది.
ఇది కూడా భలే కలర్ అండి.
ఇది కూడా మంచి కాంబినేషన్ మేడం. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి కూడా, మీ ఫ్రెండ్స్ సర్కిల్కి, రిలేషన్స్ కూడా వీడియోని షేర్ చేయండి. పది మంది చూసారనుకోండి, వీడియో ఇంకా ఫాస్ట్గా మూవింగ్ అవుతుంది. చక్కగా చూసి తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి చూసి పర్చేజ్ చేసుకుంటారండి. మీ సపోర్ట్ ఎంతో సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి sarees చూపించాలి, ఇంకా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ చూపించాలి, మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుందండి. మీ సపోర్టింగ్ మాకు ఎప్పుడు ఉండాలండి.
మీకు ఇంకా sarees ఎలా నచ్చినాయి ఏంటి అండ్ ఇంకా ఎలాంటి sarees కావాలనేవి కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే మాకు కూడా అర్థమవుతుంది కదా ఎలాంటి sarees చూపించాలనేది.
నెక్స్ట్ మనం ఆ వెరైటీ చూపించడానికి మనం మ్యాక్సిమం ట్రై చేస్తాం కానీ ట్రై చేస్తాం.
ఆ వెరైటీస్. అవును, కొంతమంది చెప్తారండి ఇలాంటి sarees కావాలి అని. అలాంటప్పుడు మేము కూడా చెప్తూ ఉంటాము సుధాకర్ గారికి ఇలాంటి sarees కావాలంటండి అని, ఆయన కూడా తెప్పిస్తూ ఉంటారు.
చూడండి, bottle green with pink colour అండి. యాక్చువల్గా మనం ఈ పీస్ లాస్ట్ మనం వీడియోలు చూపించాము. కనీసం ఒక పది మంది నుంచి పదిహేను మంది కస్టమర్స్ మెసేజ్ చేస్తారు ఈ కలర్ కాంబినేషన్ కావాలని.
ఓకే,
మంచి మళ్ళీ ఒక టూ పీసెస్ త్రీ పీసెస్ వరకు ఉంటాయి.
మన దగ్గరేమో వన్ ఆర్ టూ పీసెస్ ఉంటాయి. <laughs>
కానీ మనం టెన్ sarees ఒకటే కలర్ చూపించలేము కదా.
అవును
కలర్స్ ఎన్ని ఎక్కువ కలర్స్ చూపిస్తే అంత చాయిస్ ఉంటుంది కాబట్టి కస్టమర్కి, అందుకే ఎక్కువ కలర్స్ చూపించడానికి మనం ట్రై చేస్తాం.
అవును,
కానీ ఇది చూడండి ఎంత మంచి కలర్ చూడండి,
ఇది కూడా బాగుందండి చాలా. అసలు ఎంత హైలైట్గా ఉందోనండి,
baby pink with bottle green, చక్కటి ఇంగ్లీష్ కలర్ అంటే అటు గ్రే కలర్ చెప్పలేము, అటు గ్రీన్ చెప్పలేమండి, డిఫరెంట్ కలర్.
మంచి కలర్ ఇది కూడా.
Only two thousand seven hundred rupees అండి, రెండు వేల ఏడు వందల రూపాయలు. కనకాంబరం కలర్కి స్నఫ్ కలర్ కాంబినేషన్
ఓకే, ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది మేడం. ఏ పీస్ ఆ పీస్ బాగుంది సరే అయితే. సరే చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి సెకండ్ సైడ్ చూడండి మేడం, నీట్గా కటింగ్ చేయించేసాం మేడం వర్క్. ఇది నీట్గా కటింగ్ వర్క్ మొత్తం రాకుండా నీట్గా కటింగ్ చేయించాం.
ఓకే, పీసెస్ రాకుండా
హ్యాండ్లూమ్ కాబట్టి మనం అంతా చేతితో మనం చేయించాం కాబట్టి అంత మంచిగా క్లారిటీగా మనకు వస్తుంది డిజైన్. ఇది కూడా చూడండి చాలా బాగుంది. Violet with yellow colour combination, copper zari silver zari వస్తుందండి. మరొక colour
ఇది కూడా excellent colour combination,
Rani pink with yellow colour combination, lemon yellow.
బాగుంది ఇది కూడా.
మరొక colour blue with green colour combination. మరొక colour parrot green with black colour. మరొక colour Rani pink with green colour combination అండి.
చాలా బాగున్నాయి అండి కలర్స్. ఇంచుమించు ఇంచు ఒక ఫార్టీ కలర్స్ దాకా మనం చూసామండి. ఫార్టీ కలర్స్ కూడా ఒక కలర్కి మించిన కలర్ ఒక కలర్ మనం చూసాం. కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా చక్కగా చూసామండి. ఇప్పుడు మనం పట్లను మనం చూస్తున్నామండి, లైట్ వెయిట్ పట్ల. మనం బిఫోర్ చూసింది మనం హ్యాండ్ బుట్ట కటింగ్ బుట్ట చూసాం కదా. ఇది శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. ఈ డిజైన్స్ కూడా ఎలా ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. శారీ చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు. ఇదిగోండి ఫస్ట్ శారీ, ఫస్ట్ ఒక చీర ఫస్ట్ చీర క్లియర్గా చూపిస్తాను. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వీవింగ్ తోటి చేసిన ఐటమ్ అండి. ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది, ఒక గొలుసు డిజైన్ లాగా విత్ కడ్డీ బార్డర్, ఫ్లవర్ బంచెస్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ పళ్ళు, blue with pink blouse, contrast blouse. Saree cost కూడా సేమ్ ప్రైస్ అండి, only two thousand seven hundred rupees. ఇంత హెవీ వర్క్ ఉంది కదా అని ప్రైస్ అయితే వేరియేషన్ చూపించమండి, సేమ్ ప్రైస్ ఇస్తున్నామండి, ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు. ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా చక్కటి కలర్స్ ఉన్నాయండి. ఆ కలర్స్ కూడా చూద్దామండి. ఇందులో blue with pink colour, only two thousand seven hundred rupees అండి. ప్రతి చీర కలర్ కాంబినేషన్ ఓపెన్ చేస్తే క్లియర్గా చూపిస్తాను, ఎందుకంటే ఇట్లా హోల్డింగ్లో చూస్తే మనకు డిజైన్ తెలియదు, కన్ఫ్యూజ్ కావచ్చు. అందుకని క్లియర్గా చూపిస్తున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకోండి.
బాగుంది.
Mustard with green colour combination, మరొక కలర్ మంచి మెజెంటా కలర్ అండి. మెజెంటా గ్రీన్కి parrot green colour combination. Saree మొత్తం ఇట్లా జాల్ వర్క్ వస్తుందండి. Tomato red with green colour, ఎంత బాగుంది చూడండి శారీ అయితే, ఎంత క్లాసీగా ఉంది. సిల్వర్ జరీ గోల్డ్ జరీ తోటి శారీ మొత్తం మనం ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చాము. Only two thousand seven hundred rupees అండి. పెట్టుబడులకైతే బెస్ట్ ఐటమ్ చెప్పచ్చు అండి. పట్టు చీరలాగా ఉంటుంది, మనం గిఫ్ట్ పెట్టినా కూడా చక్కగా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అంత మంచి ఫ్యాబ్రిక్ ఇదైతే. తక్కువ బడ్జెట్లో, మన బడ్జెట్లో టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో శారీ వచ్చేస్తుంది మనకు. మరొక కలర్ చక్కటి ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూకి royal blue, blue and blue. ఇది డబుల్ షేడ్ అండి, మిక్స్ కలర్ మెరూను మనకు green colour mix mixed colour వస్తుంది.
ఇది ఒక డిఫరెంట్ కలర్, తేనె కలర్లా వచ్చింది.
డిఫరెంట్ గ్రీన్ పళ్ళు, గ్రీన్ బ్లౌజ్. మరొక colour mustard with royal blue, grey colour అండి, grey with pink colour combination. ఎంత బాగుంటుంది సారీ అయితే, రాయల్టీగా డిగ్నిఫైడ్గా ఉంటుందండి శారీ.
మరొక colour blue and blue colour, navy blue with Anand blue colour combination. చక్కటి magenta colour with green colour combination. Colours designs చాలా ఎక్కువ ఉన్నాయండి. అన్ని కలర్స్ చూపిస్తానండి. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం కంటిన్యూ మొత్తం ఫుల్ వీడియో చూడండి. కొంచెం లెంత్గా రావచ్చు వీడియో, ఎందుకంటే sarees చాలా ఎక్కువ ఉన్నవి. అంత స్టాక్ అంత కొత్త స్టాక్ వచ్చింది కాబట్టి, ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి అందరూ సెర్చ్ చేస్తూ ఉంటారు. మనకు తక్కువ బడ్జెట్లో మనకు పట్టు చీరలాగా ఎలా ఉంటుంది చూస్తుంటారు కాబట్టి అలాంటి ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. శారీ చూడండి ఎంత మంచి కలర్ చూడండి, different colour combination, royal blue with pink colour combination. Only two thousand seven hundred rupees అండి, రెండు వేల ఏడు వందల రూపాయలు. ఇప్పుడు మనం చూసే sarees మీకు ఏ చీర సరే తీసుకోవచ్చు, మీకు నచ్చిన కలరు నచ్చిన డిజైన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. Only two thousand seven hundred rupees. చక్కటి baby pink with Anand blue colour combination. Violet double shade అండి, మిక్స్ కలర్, వైలెట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. చాలా బాగుంటుంది డిజైన్ అయితే, సూపర్ ఉంది డిజైన్ అయితే, క్లాసీగా ఉంది కలర్. మరొక colour grey with pink colour. Best price ఇస్తున్నామండి, మార్కెట్ ఎవరు ఇవ్వని రేట్స్ మనం ఇస్తున్నాం. క్వాలిటీ కూడా చక్కగా మంచి క్వాలిటీ ఉంటుంది, క్వాలిటీలో ఏమాత్రం మనకు ప్రాబ్లం లేకుండా మంచి క్వాలిటీ అంటే ఇది. సాఫ్టీ క్లాత్, లైట్ వెయిట్ pattu sarees ఇవి. శారీ చూడండి ఎంత బాగుంది డిజైన్ చూడండి, ఎంత rare colour combination. Light Anand బ్లూకి స్నఫ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. Pink with Anand blue colour combination.
Mustard with royal blue, చక్కటి గంధం కలర్ అండి. మస్టర్డ్లో కూడా షేడ్ డిఫరెంట్, ఎంత బాగుంటుంది కలర్ కాంబినేషన్. చక్కగా లీఫ్ డిజైన్ తీసుకున్నాం శారీ మొత్తం. మరొక కలర్ మంచి బచ్చల పండు కలర్ అండి, మెజెంటా కలర్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. Royal blue with green colour combination. చూడండి, ఈ మిడిల్లో కూడా మనం డిజైన్స్ అబ్జర్వేషన్ చేయండి. కంప్లీట్గా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి. డిజైన్స్ కూడా చేంజెస్ ఉన్నాయి, ఒకే డిజైన్ లేదు, కంప్లీట్గా డిఫరెంట్ డిజైన్స్ చూపిస్తున్నామండి. మరొక colour tomato pink with royal blue, ఎంత బాగుంది సరే. ఆనంద blue with green colour combination. మస్టర్డ్కి మంచి నెమలి పించి బ్లూ కలర్ వస్తుంది, different colour. Baby pink with Anand blue colour combination. చక్కటి ప్యారెట్ గ్రీన్ అండి, green with baby pink. Only two thousand seven hundred rupees అండి, రెండు వేల ఏడు వందల రూపాయలు. Royal blue with baby pink, peach colour వస్తుందండి కాంబినేషన్. శారీ మొత్తం జిగ్ జాగ్ డిజైన్ లాగా వస్తుందండి కంప్లీట్. మరొక కలర్ డబుల్ షేడ్ అండి, మిక్స్ కలర్ ఇది. Green pink double shade mixed colour వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది blue with pink colour combination, ఇది కూడా డబుల్ షేడ్ అండి. Rani pink with Anand blue colour combination, ఎంత బాగుంటుంది sarees. ఒక్క చీర ఒక చీర డిఫరెంట్గా ఉన్నాయండి. కంప్లీట్గా మనం డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ చూస్తున్నామండి. స్నఫ్ కలర్ అండి, snuff with green colour combination.
ఇది కూడా చాలా బాగుంది. తెల్లగా ఉండే వాళ్ళకి భలే ఉంటుంది అసలు,
కొంచెం ఫేర్గా ఉన్న వాళ్ళకి మంచిగా బాగా సెట్ అవుతుంది కలర్ అయితే.
చాలా బాగుంటుంది ఈ కలర్.
మనం చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకుని కూడా చాలా చక్కగా ఒక పట్టు చీరలా ఫుల్ గ్రాండ్గా ఉంటుంది శారీ.
ఇప్పుడు అంతా లైట్ వెయిట్ ఉండాలి, సాఫ్ట్ క్లాత్ ఉండాలి, మనం ఈజీగా క్యారీ చేయాలి, అదే కాన్సెప్ట్ ఉందండి కస్టమర్స్ అదే.
అవును, అందులో వచ్చేది ఎండాకాలం కదండి బాబు, ఈ వేడికి చీరలు బరువు చీరలు కట్టలేం.
అవును అవును, Rama green with orange colour combination. మరొక colour violet with yellow colour combination. మంచి నెమలి పించు బ్లూ కలర్ అండి. నెమలి పించు బ్లూకి చక్కటి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నామండి. చాలా బాగుంది సారీ అయితే. మరొక colour blue with baby pink. మరొక కలర్ చక్కటి మెజెంటా కలర్ అండి. మెజెంటా కలర్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. మరొక colour blue with Ananda blue. Two thousand seven hundred rupees అండి. ఓన్లీ రెండు వేల ఏడు వందల రూపాయలు మాత్రమే అండి. బెస్ట్ ప్రైజు, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. మనం శారీ క్యారీ చేస్తే చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి, pink and blue colour combination. Bottle green with peach colour. చాలా రేర్గా చూస్తుంటాం కలర్ కాంబినేషన్. యాక్చువల్ మనం బాటిల్ గ్రీన్, పింక్, మెరూన్ అలా చూస్తుంటాం కదా, ఇట్లా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చేపించామండి. క్రియేషన్ చాలా బాగుందండి శారీ అయితే. మరొక కలర్ మంచి మెజెంటా కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ శారీ మీకు డిస్పాచ్ చేస్తామండి. Blue and blue colour, navy blue with Anand blue colour combination. ఇది గోల్డ్ కలర్ అంటే డబుల్ షేడ్ మిక్స్ కలర్. ఓ యాంగిల్ చూస్తే ఎల్లో షేడ్ కనిపిస్తుంది, ఓ యాంగిల్ చూస్తే గోల్డ్ కలర్ కనిపిస్తుందండి. బాగుంది కలర్ కాంబినేషన్. మరొక colour blue and red colour combination. Only two thousand seven hundred rupees అండి. మరొక colour green and maroon colour combination. చాలా బాగుంది సార్ అయితే. ఆనంద బ్లూ కలర్, రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
మరొక కలర్ మంచి వైలెట్ కలర్ అండి, వైలెట్ విత్ గ్రీన్ కలర్. చూడండి ఎన్ని కలర్ చూడండి, చూస్తుంటే ఇంకా చూడాలనిపిస్తుంది. కలర్స్ అలా వస్తున్నాయి కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ. మంచి పెసర green with peach colour combination. మరొక లాస్ట్ కలర్ అండి ఈ ఫ్యాబ్రిక్లో. మొత్తం అన్ని కలర్స్ మనం చూసేసాము. ఆనంద blue with pink colour combination. Same కాంబినేషన్లో కలర్స్ ఉన్నాయండి. ఇది మనం ఆనంద బ్లూ విత్ పింక్ చూస్తాం కదా, ఇది చూడండి, ఇది ఆనంద blue with lemon yellow yellow combination అండి. డిజైన్ కూడా చేంజ్ ఉంది. మరొక కలర్ చూపిస్తాను సేమ్ కలర్ కాంబినేషన్లో. మరొకటి snuff colour combination. Saree base మటు మనం ఒకటే కలర్ ఉన్నా ఈ కలర్ పళ్ళుస్ మటు మనం చేంజ్ చేయించామండి. ఎందుకంటే మన సొంత ప్రొడక్షన్ కాబట్టి వీవర్స్ కన్సల్ట్ చేసి మంచి కలర్ కాంబినేషన్ మనం చేయించామండి. చూస్తారు కదండి sarees, చాలా చక్కటి sarees, లైట్ వెయిట్ పట్లు, తక్కువ బడ్జెట్లో మంచి sarees మనం చూసాం కదా. ఈ sarees అన్నీ మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా డిస్పాచ్ చేస్తామండి. బల్క్లో మనకు కావాలన్నా కూడా, కొంచెం పెట్టుబడులు మనకు బల్క్లో కావాలన్నా కూడా మనం సప్లై చేయగలండి. క్వాలిటీ చాలా ఎక్కువ ఉంటాయండి. లేదా షాపు నియరెస్ట్ ఉన్న వాళ్ళ షాప్కి ఒకసారి విజిట్ చేయండి. ఇవే కాకుండా మన దగ్గర fancy sarees, cotton printed saree, summer special sarees, handlooms, Gadwal, Venkatagiri, Banaras, Kanchipattu, all varieties available ఉంటాయండి. ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. నమస్తే అండి. మరొక బ్యూటిఫుల్ ఐటెం తోటి కలుస్తాం.